ఏపీలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని ఏకంగా జనావాసంలోకి మృత్యు దేవతల దూసుకొచ్చిన ఓ లారీ అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో ముగ్గురిని పొట్టన పెట్టుకుంది. ఈ ప్రమాదంలో పదహారు మందికి గాయాలయ్యాయి. జాతీయ రహదారిపై లంకెలపాలెం కూడలి వద్ద రాత్రి జరిగిన ఈ ప్రమాదం స్థానికులు దా వాహనదారులను అయితే తీవ్ర భయాందోళనకు గురిచేసింది. కూడలి వద్ద సిగ్నల్ పడటంతో వాహనాలు ఆగి ఉన్న సమయంలో గాజువాక నుంచి అనకాపల్లి వైపు ఓ లారీ అమిత వేగంతో వచ్చి ముందు ఆగి ఉన్న మూడు కార్లను, పది వరకు ద్విచక్ర వాహనాలను ఢీకొడుతూ దూసుకుపోయింది. అదే సమయంలో పరవాడ వైపు వెళ్తున్న కంటైనర్ లారీని కూడా ఢీకొట్టింది, ఢీకొట్టి ఆగింది. ఈ ప్రమాదంలో అనకాపల్లి మండలం రేపాకకు చెందిన అక్కడ పచ్చికూర గాంధీ, అనకాపల్లిలోని రింగ్ రోడ్డు ప్రాంతానికి చెందిన కొణతాల అచ్చయ్యనాయుడు, విశాఖపట్నం జిల్లా అగనంపూడికి చెందిన ఎర్రప్పుడు మృతి చెందారు. గాయపడిన ఏడుగురు అనకాపల్లి ఆసుపత్రిలో, తొమ్మిది మరో తొమ్మిది మంది అగనంపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రమాదానికి కారణమైన కారణాలపై పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఏకంగా ఆగి ఉన్న వాహనాలు, సిగ్నల్స్ దగ్గర ఆగి ఉన్న వాహనాల మీద లారీ అయితే దూసుకెళ్ళి మొత్తం అందరిని గుద్దుకుంటూ అయితే వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.